అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. సూపర్ వీడియో అండి ఇది మాత్రం. చాలా చాలా లోయెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు. ఇది మన సొంత ఛానల్ అండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఏ వీడియో ఉన్నా మంచి మంచి ఆఫర్ ఈ ఛానల్లో మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా తక్కువ ప్రైస్లో మీకు ఈ ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాను. ఇక నుంచి మీకు రెగ్యులర్గా వస్తుంటాయి వీడియోస్. చాలా రోజుల తర్వాత మళ్ళీ తక్కువ రేట్లో వీడియో అయితే మీకు రీచ్ అవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో ఎంత లోయెస్ట్ ప్రైస్ ఉంటే అంత లోయెస్ట్ పెడుతున్నాను. మీ అందరికీ తెలిసిన షాపే Anantha Lakshmi Sarees and Readymade, opposite Best Price, shop number 45 అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇవన్నీ మీకు 75, 99 ఈ రెండు రేట్లేనండి. క్లియరెన్స్ అనమాట. స్టాక్ మొత్తం క్లియర్ చేస్తున్నాము. ఆ సందర్భంగా మీకు ఈ రేట్ ఇస్తున్నాను. ఇవన్నీ మీకు 180, 200 రూపీస్ అమ్మినాయనండి. కాకపోతే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి తక్కువలో రీచ్ అవ్వాలి, తొందరగా రీచ్ అవ్వాలి ఛానల్ అని ఒకే ఒక ఉద్దేశంతో ఇంత తక్కువకి ఇస్తున్నాను. చూడండి, మీకు కేవలం 79 రూపాయలు అండి. కేవలం 79 రూపాయల్లో మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇప్పుడు మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ప్రతి పీసు కూడా. చూడండి, ఇది ఇందాక చూపించింది మీకు లాంగ్, ఇది షార్ట్. జీన్స్ మీదకి వాటి మీద కూడా వేసుకోవచ్చు. ప్రైస్ చాలా హెవీ అండి. ఇది బ్రాండెడ్ టాప్స్. ఇవన్నీ మీకు వచ్చేసి ప్యూర్ బ్రాండెడ్ టాప్స్. మీకు ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మన యూజర్స్కి ఇచ్చేయాలి కాబట్టి ఇచ్చేస్తున్నాను. కేవలం కేవలం 79 రూపాయలు. చూసారా, పటియాలా ప్యాంట్ వేసుకుంటే మీకు సూపర్గా ఉంటుంది. మీకు 79 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. కాలర్ టైప్ టాప్స్ పెట్టండి అన్నాను, చాలా మంది అడుగుతున్నారు. చాలా మంచి ఆఫర్లో కేవలం 79 రూపాయల్లో మీకు ప్రతి టాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీరు చూసుకోండి, అన్నీ కాలర్ టైపే. కేవలం కేవలం 79 రూపాయలు. ప్రతిదీ మీకు స్లోగా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది. ఇవన్నీ మీకు సైజ్ చెప్పలేదు కదా, ఎం సైజ్, ఎస్, ఎమ్, ఎల్ అండి. ఎస్, ఎమ్, ఎల్ ఈ సైజ్. ఇది మొత్తం మళ్ళీ మీకు నో ఎక్స్చేంజ్ అండి, రిటర్న్ ఉండదు మీకు. మీకు మళ్ళీ ఎక్స్చేంజ్ అలాంటివి ఏమి ఉండవండి. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ వస్తుంది మీకు. ఇది చూడండి, బ్రాండెడ్ టాప్ వస్తుంది, జార్జెట్ హ్యాండ్స్ వస్తుంది. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. కేవలం మన ఛానల్ యూజర్స్కి మాత్రమే 75 రూపాయలండి. కేవలం 75 రూపాయలకి మీకు 79 రూపీస్ అండి. సారీ, 79 రూపీస్కి మీకు అద్రిపోయే టాప్స్. ఇవన్నీ మీకు 79 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ మీకు బ్రాండెడ్ ఎల్ టాప్స్ వస్తాయి. మీకు క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. ఇదిగోండి, ఇది జార్జెట్ టాప్ వస్తుంది. ఇది కూడా మనకి ఎమ్, ఎల్ సైజులు మాత్రమేనండి. ఛానల్ కంపల్సరీ చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉన్న వాళ్ళకి మాత్రమే. దీనికి లైనింగ్ కూడా వస్తుందండి. ఇది చూడండి, విత్ లైనింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 75 రూపాయలు మాత్రమే, మన మాత్రమేనండి. 79 రూపీస్ మాత్రమే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 9 రూపీస్ చూశారు కదండి, ఇవి 99 రూపీస్ మాత్రమేనండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ ఒకటికి రెండు సార్లు నిదానంగా చూసుకోండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. ఇదేంటంటే మన క్లియరెన్స్ సేల్లో భాగంగా టాప్స్ ఇస్తున్నాము మీకు.
ఏదైనా సరే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇగో చూడండి, నిదానంగా ప్రతి పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చిన్న చిన్న మరకలు ఉంటాయండి, అవి కూడా ఏదో ఒక్కదానికే వస్తాయి మీకు. ఇవ్వండి, ఇవన్నీ మీకు కేవలం కేవలం 99 రూపీస్. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇవన్నీ మీకు మన ఛానల్స్లో చూస్తే 180, 200 రూపీస్ అమ్మిన టాప్స్ అండి ఇవన్నీ మీకు. ఇక్కడ వచ్చేసి కేవలం 99 రూపీస్, కేవలం 99 రూపీస్ అండి. అన్ని ఎమ్ ఎల్ సైజులు మాత్రమే చెప్తున్నాను మళ్ళీ మీకు. ఇవి చూసుకోండి, ఎమ్ ఎల్ సైజు మాత్రమే 99 రూపాయలండి. కేవలం 99 రూపాయలు మాత్రమే. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. ఫుల్లీ హెవీ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. కేవలం 99 రూపాయలండి. ఇది ఎంత ఏంటంటే కొంచెం నలిగిన స్టాక్ ఇది. ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండదండి. ఏదో ఒక్కటి దానికి రెండు దానికి వస్తే తప్పితే అంత ఫ్రెష్ స్టాక్. కేవలం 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 99 రూపాయలు మాత్రమే. దీంట్లో బ్లూ కలర్లో రెడ్ కలర్ కూడా ఉంది మీకు ఇది. ఇవన్నీ చూసుకోండి, మీకు ఏదైనా సరే కేవలం 99 రూపాయలు మాత్రమేనండి. ప్లెయిన్ టాప్స్ చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం ప్లెయిన్ టాప్స్ అండి. ఇవన్నీ మీకు హోల్సేల్లోనే 145 రూపాయలు, 150 రూపాయలు అమ్ముతారండి. మన రిటైల్లో కూడా 180 రూపీస్ ఉంది మీకు. ప్యూర్ చందేరి చూసారు కదా, ఇట్లా చందేరి టాప్స్ ఉన్నాయి మీకు. ఇవన్నీ మీకు కేవలం 99 రూపాయలు మాత్రమేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ప్లస్ ఎక్కడ నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. కొరియర్ చార్జెస్ ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను మీకు. ఇవి చూసుకోండి, 99 రూపీస్, కేవలం 99 రూపాయలు మాత్రమేనండి. ఇవ్వండి, ఫుల్లీ టాప్స్. ఇగో చూసుకోండి, మీకు ఎక్సలెంట్ ప్లెయిన్ మీద మీకు ఇట్లా ఫ్లోరల్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, కేవలం సింగిల్ పీసెస్, సింగిల్ పీసెస్ అండి ఇవి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చూసుకోండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది స్క్రీన్ షాట్ తీయండి. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వెంటనే చేయండి. వెంటనే క్యాష్ వేసేయండి. క్యాష్ వేసేస్తేనే మీకు ఉంటుందండి, ఎక్కడికి పోదు. మీ కొరియర్ మీ చేతికి వస్తుంది. ఇగో చూడండి, కేవలం కేవలం 99 రూపాయలు అండి. కేవలం 99 రూపాయల్లో ఇంత మంచి ప్రింట్స్. ఇవన్నీ మీకు సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇస్తున్నాము. చిన్న చిన్న మరకలు ఉంటాయండి, అవి కూడా మీకు తొందరగా పోతుంది, వాష్ చేస్తే పోతుంది మీకు ఇది. మీకు నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే కాలేజెస్ ఓపెన్ ఉన్నాయి, స్కూల్స్ ఓపెన్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి మీకు. మన పిల్లలందరికీ రఫ్ అండ్ టఫ్ యూస్కి మంచి క్వాలిటీ కావాలా, రియాన్ క్వాలిటీ కావాలా, మెత్తగా ఉండాలంటే మాత్రం 99 రూపాయల్లో ఇవన్నీ మీకు వస్తుంది. ఇగో చూడండి, కొత్త సీల్డ్ బండిల్. క్యాటలాగ్ చూసుకోండి. క్యాటలాగ్లో మీకు చూడండి, ఇగోండి ఇవన్నీ కలర్సే, ఇగోండి ఇవన్నీ కలర్సే. ఇవన్నీ మీకు కేవలం కేవలం 99 రూపీస్ మాత్రమేనండి. మీకు నచ్చిన టాపు, మీకు మెచ్చిన టాపు కేవలం 99 రూపాయలు మాత్రమే.